తెలుగు చిత్ర పరిశ్రమలో ఈ మధ్య కాలంలో రిలీజ్ అయినటువంటి ఒక చిన్న చిత్రం ఒక చరిత్రనైతే సృష్టించబోతూ ఉంది. కోర్ట్ అనేటువంటి చిత్రం గత వారం విడుదలైంది. విడుదలైన నాటి నుంచి కూడా పాజిటివ్ టాక్తో దూసుకెళుతూ ఇప్పుడు యాభై కోట్ల క్లబ్లో చేరేందుకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ కోర్టు సినిమాని తెలుగు ప్రేక్షకులు అంతగా ఆదరించడానికి గల కారణం ఏంటనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడు. జగదేవ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మధ్యకాలంలో కోర్ట్ అనేటువంటి ఒక తెలుగు చిత్రం అయితే ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. విడుదలైన నాటి నుంచి కూడా మంచి పాజిటివ్ టాక్తో దూసుకెళ్తూ ఉంది.
అవును,
ఆ చిన్న చిత్రం ఇప్పుడు యాభై కోట్ల క్లబ్లో చేరేందుకు సిద్ధమవుతూ ఉంది. ఏంటి అంతగానో అసలు ఆ కోర్టు సినిమాని తెలుగు ప్రేక్షకులు ఎందుకు హక్కును చేర్చుకున్నారంటే ఏం చెప్తారు?
కోర్టు సినిమా పేరే కోర్టు. అంటే కోర్టులో ఉండే సన్నివేశాలను ఆధారంగా ఎక్కువగా చిత్రీకరించబడిన సినిమా కాబట్టి కోర్టు అని టైటిల్ పెట్టారు. ఆయన పేరు రామ్ జగదీష్ డైరెక్టర్ గారు. అయితే ఇది కోర్టుకు ఓన్లీ కోర్టులో సన్నివేశాలు, కోర్టులో రసరమ్యం రసం జరిగేగా అంటే రసరమ్యంగా జరిగేలాగా పబ్లిక్ ప్రాసిక్యూటరు డిఫెన్స్ లాయర్ మధ్యలో ఉండే వాగ్యుద్ధం ఏదైతే ఉందో అది ఎయిటీస్లో చాలా ఎక్కువ సినిమాలు వచ్చేవి. అంటే కృష్ణ గారు, చిరంజీవి గారు, ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు వీళ్ళందరూ కూడా కీలక భూమిక పోషించిన సినిమాలు చాలా వచ్చాయి. జస్టిస్ చౌదరి అని కానీ, ఇప్పుడు చిరంజీవి గారు ఏంటది అభిలాష సినిమా కానీ, అంటే ఉరిశిక్షని రద్దు చేయాలనే కాన్సెప్ట్ మీద వచ్చిన సినిమా అభిలాష. అంటే అప్పట్లో కోర్టు అంటే ఒక సినిమాకి కథే హీరో అనేలాగా ఉండేవి కాబట్టి అంత బాగా ఆడేవి కూడా.
అంటే ఒక మైనర్ బాలిక తనకి ఇష్టం ఉండి తన ఒంటి మీద ఎవరైనా చేయి వేసినప్పటికీ అది నేరమే అనేటువంటి ఒక చిన్న లైన్ని ఇతివృత్తంగా తీసుకొని ఈ కోర్ట్ అనేటువంటి చిత్రాన్ని అయితే తెరకెక్కించారు.
అవును,
ఏంటి అసలు ఫైనల్గా ఏం జరుగుతుంది?
యాక్చువల్గా మీరు అన్నట్టు ఆ మైనర్ బాలిక మీద ఇష్ట తనకిష్టమైనా కూడా మైనర్ బాలిక కాబట్టి అది ఫోక్సో చట్టం కింద దాన్ని చూపించి ఆ లైన్ని బాగా అల్లుకున్నాడు. జనరల్గా అయితే డీప్గా అనలైజ్ చేస్తే అది కూడా దాన్ని ఏమంటారు, పరువు హత్యకు సంబంధించింది ఒక విధంగా. పరువు హత్యల్లో వచ్చిన కాన్సెప్ట్నే దీన్ని ఈ విధంగా లాక్కున్నాడు.
ఓకే.
అంటే ఇక్కడ మైనర్ బాలిక ఒక డబ్బున్న వ్యక్తి యొక్క కుమార్తె, వాడు ఒక పేదంటి కుమారుడు. దాని మీద చాలా లవ్ స్టోరీలు వచ్చాయి. కానీ ఇక్కడ ఆ డబ్బున్న వాడు ఏం చేశాడంటే ఆ పిల్లల్ని కొట్టేయడమో చంపేయడమో లేదంటే ఊరి నుంచి తరిమేయడమో కాకుండా చట్టాన్ని ఉపయోగించుకొని వాడిని ఎలా దూరం చేయాలి, వాడిని అధపాతాళానికి ఎలా తొక్కేయాలి, వాడిని పద్నాలుగేళ్ళు యావజ్జీవం ఆయన్ని బయటికి రాకుండా చేయాలి అనే ఆలోచన ఒక పవర్ఫుల్ లాయర్ని పట్టుకొని అందులో హర్ష పవర్ఫుల్ లాయర్గా చేశారు. అంటే అది పిల్ల యొక్క తండ్రి స్నేహితుడిగా.
ఉమ్,
ఆ హర్ష అంటే శివాజీ తండ్రి శివాజీ గారు చేశారు.
ఉమ్,
సో ఏ ఏ చట్టాలు ఉన్నాయో అవన్నీ బిగించేసి ఆ పిల్లాన్ని బయటకు రాకుండా చేసేస్తే ఏముంది, కొన్నాళ్ళకి ఈ అమ్మాయి మర్చిపోతుంది, ఈ అమ్మాయి వీళ్ళు నచ్చిన పెళ్లి చేయొచ్చు అనేది కాన్సెప్ట్.
ఉమ్,
అయితే ఆ అబ్బాయి ఎటువంటి తప్పు లేదు, ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చేయలేదు, ఏం తప్పు చేయలేదు, బట్ ఇష్టపడ్డాడు.
ఉమ్,
ఆ అమ్మాయికి కూడా ఈ అబ్బాయి అంటే ఇష్టమే కాబట్టి పేదింటి వాడు కాబట్టి అరే నా నా రేంజ్ వాడి కుమార్తెను వీడికి ఇస్తానా అనే ఒక అహంకారంతో ప్రవర్తించే ఒక తండ్రి పాత్రని ఆ కుర్రోడి మీద ఎన్ని రకాలుగా అన్ని నలువైపుల నుంచి బంధించేలా ప్లాన్ చేస్తే ఒక కుర్ర హీరో, యువ లాయర్, ఒక సీనియర్ లాయర్ దగ్గర ప్రాక్టీస్ చేస్తున్న ఒక యువ లాయరు, అరే ఈ చిన్న పిల్లాడిని ఇంతగా ఇరిగించేస్తున్నారే, ఇది ఎంతవరకు కరెక్ట్, వాడి జీవితం ఏమవుతుంది అని ఒక చిన్న థాట్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
దీంట్లో చిన్న లూప్ హోల్ ఉంది కదా, దాన్ని పట్టుకుంటే ఈ కుర్రోడిని బయటకు తీసుకురావచ్చు అని.
ఉమ్, ఉమ్,
అక్కడ నుంచి అది అప్పటి నుంచి కోర్టు సీన్గా చాలా అందంగా మలిచాడు దర్శకుడు రామ్ జగదీష్. ఇక మెయిన్ సన్నివేశాలు, డైలాగ్సే సినిమాకి ఆయువు పట్టు.
ఉమ్, ఉమ్,
అంటే ఏ ఏముందిలే కోర్టు, ఇది కూడా నానిగారు కూడా అన్నారు, నా కోర్టు సీన్ సినిమా మీరు నచ్చకపోతే నా నెక్స్ట్ వచ్చే హిట్ త్రీ కూడా మీరు చూడకండి అనేసాడు.
ఎగ్జాక్ట్లీ.
ఇదేంటిది నేను డైరెక్ట్ ఇలా అనేసాడు. ఆఖరికి ప్రొడ్యూసర్స్ కూడా సారీ చెప్పాడు, సారీ అండి అని చెప్తూ, కానీ ఇది అంత బాగుంటుంది, నచ్చకపోతే నా సినిమాని ఆదరించకండి, నా నెక్స్ట్ సినిమాను కూడా ఆదరించకండి అన్నాడంటే ఖచ్చితంగా ఈయన దగ్గరుండి చూడడము, కథ వినడము, ఓకే చేయడం అన్నీ అబ్జర్వ్ చేయడం చేశాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇకపోతే ప్రియదర్శి కూడా ఈ మధ్యకాలంలో ఆయన సైడ్ పాత్రలు చేసినా హీరో పాత్రలు చేసినా కీగా బాగా కీ పాయింట్ ఉన్నవే ఎంచుకుని మరీ చేస్తున్నాడు.
అవును.
బలగం ఎంత పెద్ద హిట్ అయింది మనం చూసాం.
ఉమ్,
ఇప్పుడు మరలా ఆయన కెరీర్లో ఇది బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్.
ఉమ్,
అంతకుముందు ఆయన పేరేంటి, జాతిరత్నాలు, ఇలాంటి వాటిలో ఆయన కీ రోల్గా ఉండడము కూడా ఒక హిట్ అవ్వడము, ఓకే ఈయన చేశాడంటే మంచి కమెడియన్గా కాదు మంచి పాత్రలు కూడా ఎంచుకుంటున్నాడు అని చెప్పడం, దానికి తగ్గట్టుగా ఆయన మొన్న ఇంకోటి కూడా వచ్చిందండి, ముప్పై ఐదు చిన్న కథని, మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ ఒక ముప్పై ఐదు మార్కులు తెచ్చుకుంటే చాలు అనే దీంట్లో ఒక టీచర్గా చేశాడు అందులో.
ఉమ్, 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 అవును.
ఆ పిల్లాన్ని విమర్శించి ఆయన మరికొద్దిగా కొంగదీసేలా చేస్తాడు. లాస్ట్లో రియలైజ్ అయ్యి అరే ఈ పెన్నుంచుకోరని చెప్పి ఆయన్ని మెచ్చుకొని సారీ చెప్పి మరీ వెళ్తాడు.
ఉమ్,
అంటే ప్రియదర్శి కూడా దర్శకుడు ఎంచుకునే విధానం, ఆ క్యారెక్టర్కి సూటబుల్గా ఉండడం, ఓవరాల్గా అన్నీ కూడా అరే ఈ మధ్యకాలంలో ఇంత సింపుల్గా కోర్టు సన్నివేశాలతో సినిమా రాలేదే అని అనిపించిందో, లేదంటే అంత అద్భుతంగా చిత్రీకరించిన దర్శకుడు గొప్పతనం తెలియదు, కానీ యావత్ ప్రపంచం నచ్చేసింది.
ఉమ్, ఉమ్,
అండ్ మోర్ ఓవర్ ఈ మధ్యకాలంలో నిర్భయ కేసులు కానీ, లేదంటే ఈ మధ్యన చూసారా సెలబ్రిటీస్ కొంతమంది, ఎవరు జానీ మాస్టర్ గారు దగ్గర అసిస్టెంట్ డాన్సర్గా ఉన్నది అమ్మాయిది కూడా జానీ మాస్టర్ మీద ఫోక్సో చట్టం పెట్టారట కదా, అందుకోసమే అరెస్ట్ చేశారు, ఆయనకి నేషనల్ అవార్డు కూడా క్యాన్సిల్ చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఇట్లాంటి ప్రజెంట్ కాంటెక్స్ట్ ఈ సందర్భాన్ని తీసుకొని కూడా దర్శకుడు దాన్ని కథగా మీరన్నట్టు చిన్న లైన్ని అనలైజ్ చేసి తీయడం అనేది చాలా అద్భుతం.
ఉమ్,
పైగా మీరన్నట్టు ఒక ప్రాంతీయ సినిమా, ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా సినిమాలు ఎక్కువైపోయాయి కదా, ప్రతిదీ కూడా ఒకటే వెర్షను, తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ వాళ్ళు వాడికి రిలీజ్ చేసేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే కథ, సరైన కథ ఉండాలే కానీ ఎంత చిన్న సినిమా అయినా సరే ప్రేక్షకులు ఆదరిస్తారు అనే దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాంపుల్. అవును, నాకు మళ్ళీ కం కేర్ ఆఫ్ కంచరపాలెం తర్వాత బలగం, బలగం తర్వాత మళ్ళీ ఈ సినిమానే అంత బాగా ఆదరించారేమో అనిపిస్తుంది. ఎందుకంటే మరి మొన్నటి వరకు ఇప్పటి వరకు ముప్పై కోట్లు గ్రా గ్రాస్ కలెక్ట్ చేసింది అన్నారు. ఇప్పుడు ఇంక ప్రపంచవ్యాప్తంగా పర పైగా కేవలం తెలుగు భాషదే, మళ్ళీ మేము ఇంకా హిందీ, మలయాళం ఇవన్నీ రిలీజ్ చేస్తే
అంటే ముప్పై కోట్ల పైన ఇప్పటికే షేర్ కలెక్ట్ చేసింది అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు చూసాం మనం.
అవును అవును అంటే అదే గొప్ప విషయం కదండి. అంటే ఇప్పుడు అందులో ఫెమిలియర్ ఫేసులు ఎవరు మనకు తెలుగు వాళ్ళు కూడా మనకు తెలుసు. ఇప్పుడు సాయి కుమార్ గారు, శివాజీ గారు, మీరంటే దర్శి, ఆ తర్వాత ఎవరు రోహిణి గారు, డబ్బింగ్ ఆర్టిస్ట్ కమ్ ఆర్టిస్ట్ ఆవిడ ఆవిడ అలా కొద్ది మంది తెలుసు.
అవును.
ఇప్పుడు ఆ కుర్రోడు ఎవడైతే ఉన్నాడో రామ్ హర్ష ఆయన పేరు, కుర్రోడు హీరోగా చేసినవాడు, మేజర్ కుర్రోడు. ఆ అమ్మాయి పేరు శ్రీదేవి అంట. ఈ యూట్యూబ్లో వాటిలో ఇన్స్టాలో బాగా ఫెమిలియర్గా ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి పెట్టుకున్నారు. బట్ ఆ అమ్మాయి మైనర్ బాలుగా చేసి చాలా బాగా చేశారు. సో ఇట్లా అన్నోన్ ఫేసులతో చేసి అంత బాగా ఆడిందంటే కథలో ఎంత డెప్త్ ఉన్నది అనేది ఇక్కడ ముఖ్యం.
అతి తక్కువ బడ్జెట్తో వచ్చినప్పటికీ నిజంగా యాభై కోట్ల క్లబ్లో ఇప్పుడు ఈ కోర్టు మూవీ చేరబోతూ ఉంది.
అవును,
ఏంటి ఇప్పటికి ఎంత కలెక్ట్ చేసింది?
ఇప్పటికి అంటే నేను టూ డేస్ బ్యాక్ చూసినప్పుడు ముప్పై కోట్లకు షేర్ అని పెట్టి విన్నాను. ఇంకా ఉంది కదా, ఆల్రెడీ వన్ వీక్ అయింది. ఇంకొక వన్ వీక్ చేసుకున్నా కూడా ఈజీగా, పైగా పిల్లలకి పరీక్షలు అయిపోతున్నాయి కొంతమందికి, మ్యాక్సిమం థియేటర్కి వెళ్ళి చూడాలని చూస్తారు ఫ్యామిలీస్తో.
అవును.
సో ఫ్యామిలీస్తో కూడా చూడదగ్గ సినిమా అంట. ఎక్కడ అసభ్యంగా కానీ ఆ పిచ్చి పిచ్చి పాటలు కానీ అవి కూడా ఏం లేవు. సో అలాంటప్పుడు ఫ్యామిలీస్తో చూడన్నప్పుడు ఒక లెసన్గా అయితే అందరికీ అర్థమవుతుంది. ఒకటి, తాహ తగ్గట్టుగా బిహేవ్ చేయకూడదు. రెండు, ఇవాళ కాలంలో ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి, లేనిపోని చట్టాలు పెట్టి ఇరికిస్తున్నారని చెప్పి తల్లిదండ్రులు పిల్లలు కూడా ఒరే జాగ్రత్తగా ఉండండి, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి అని చెప్పడానికి ఒక లెసన్ లాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా థియేటర్కి వెళ్ళి చూస్తారు కాబట్టి ఈజీగా మీరు అన్నట్టు యాభై కోట్ల క్లబ్బులు అయితే చేరిపోతుంది. నాని గారు ప్రొడ్యూసర్గా యాభై కోట్ల సినిమా క్లబ్లో సినిమా, హీరోగా ఆల్రెడీ దసరా వంద కోట్ల క్లబ్లో రీచ్ అయిపోయాడు ఆయన. సో నిజంగా నాని గారి టేస్ట్ మరొకసారి ఇక్కడ కనబడింది. ఎందుకంటే దర్శకుడు చెప్పిన లైన్ ఏదైతే ఉందో దాని ముందు ప్రొడ్యూసర్ ఆయన ఓకే చేస్తే కదా ఆ కథకి, ఆ కథనానికి, ఆ కష్టానికి రూపాంతరం వస్తుంది. ఒక రూపం వచ్చిందంటే దానికి కారణం ప్రొడ్యూసరే కదా. సో అంత కాన్ఫిడెన్స్ లేకపోతే ఆయన నా హిట్ త్రీ చూడడం చెప్పడుగా, చూడకండి అని.
వాల్ పోస్టర్ బ్యానర్ మీద వచ్చినటువంటి ప్రతి చిత్రం కూడా హిట్, దగ్గర దగ్గర హిట్ అవుతూ వస్తూ ఉన్నాయి.
అవును
అవే ఆయన అభిరుచిని అయితే తెలియజేస్తున్నాయి.
అవును అవును.
ఓకే
సో మొత్తం మీద మీరు అన్నట్టు ఒక ప్రాంతీయ సినిమా అయినప్పటికీ ఇన్ని కోట్లు కలెక్ట్ చేసిందని అంటే నాకు తెలిసి పెద్ద సినిమాలతో పోల్చితే ఇది బ్లాక్ బ్లాక్ బాస్టర్కే బ్లాక్ బాస్టర్ అనాలేమో, అంతే కదా.
okay
ఒక స్టార్డమ్ లేదు, ఒక భారీ సెట్టింగులు లేవు, అలా అని మీరు అన్నట్టు చాలా తక్కువ అమౌంట్తో తీసిన సినిమా అది. అంటే ఇప్పుడున్న సినిమాలతో పోల్చితే మహా అయితే ఒక నాలుగైదు కోట్లతో తీసి ఉంటారు, అంతకు మించి ఉండదు ఎక్కువ. మహా అయితే ఆ క్యాస్టింగ్కి ఇచ్చి ఉంటారు, సీనియర్ ఆర్టిస్టులు ఉన్నారు కాబట్టి.
ఓకే
సో నిజంగా ఒక తెలుగు సినిమా మళ్ళీ ఓన్లీ తెలుగులో రిలీజ్ అయ్యి ఎంత సత్తా చాటిందంటే congratulations to entire court team.
okay ఓకే అండి, thank you so much.
అది thank you.